పోలవరంపై సీఎం చంద్రబాబు వ్యాఖ్యల్ని తప్పుపట్టిన మాజీ మంత్రి అంబటి ఏజెన్సీలు మార్చడం వల్లే పోలవరం ఆలస్యమైందనడం సరికాదు. నది డైవర్షన్ చేయకుండానే గత చంద్రబాబు ప్రభుత్వం కాఫర్ డ్యాం నిర్మించడం తప్పు. ఆ తప్పు జరగకపోయి ఉంటే ఈ పాటికి పోలవరం పూర్తయ్యేదేమో. ఆ తప్పు వల్లే ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేని పరిస్థితి అన్నారు అంబటి రాంబాబు.
ఏజెన్సీ లేకపోవటం వలన అవి క్లోజ్ చేయలేదు అనేది చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఆరోపణ, అది తప్పు. ఈ రెండు క్లోజ్ చేస్తే నది డైవర్షన్ లేదు, వెనుక ఉన్న యాభై నాలుగు గ్రామాలు మునిగిపోతాయి, అందువల్ల ఇవి క్లోజ్ చేయొద్దని చెప్పారు పీపీఏ, అందుకని క్లోజ్ చేయలేదు. క్లోజ్ చేయకపోవడానికి కాంట్రాక్టర్కి ఎలాంటి సంబంధం లేదు, తప్పు ఆర్గ్యుమెంటు, గుర్తుపెట్టుకోండి. ఇది ఏదో బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. నది డైవర్షన్ కంప్లీట్ కాకోకుండా డయాఫ్రమ్ వాళ్ళు వేయటం, కాఫర్ డ్యాములు స్టార్ట్ చేయటం తప్పు, తప్పు, తప్పు. ఆ తప్పు జరగకపోతే వాళ్ళ టైంలో కాకపోయినా మరొక టైంలో అయ్యేది, మా టైంలో కాకపోయినా వీళ్ళ టైంలో అయ్యేది. ఇప్పుడు చుక్కాని లేని నావ ఎప్పుడైద్దో ఎవరు చెప్పలేని పరిస్థితి.